హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కూడా కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. అన్నీ కొత్త కొత్త టిప్స్. ఈ టిప్స్తో మనం రోజు చేసుకునే పనులు సింపుల్ అయిపోతాయి. ఆడుతూ పాడుతూ చక్కగా పని కంప్లీట్ అయిపోతుంది. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే బ్యూటిఫుల్ టిప్స్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉండేటప్పుడు వాళ్ళకి జలుబు దగ్గు గట్ట వచ్చాయి అనుకోండి, మనకి చాలా అంటే చాలా టెన్షన్గా ఉంటుంది. సో ఈ జలుబు దగ్గు తగ్గాలి అంటే మనం సిరప్స్ టానిక్స్ లాంటివి వాడుతూ ఉంటాము. బట్ అలాంటివి కాకుండా మనకి అప్పుడు నాయనమ్మలు అమ్మమ్మలు మనకి బాగాలేనప్పుడు వాళ్ళు ఏం చేసేవారు, చిన్న చిన్న హోమ్ రెమెడీసే కదా, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి హోమ్ రెమెడీస్ లాంటివి ప్రిపేర్ చేసి మనకి అప్లై చేస్తే చాలా త్వరగా చిటికలో మనకి జలుబు దగ్గు అయితే తగ్గిపోయేవి. ఇప్పుడంటే మనకి ఇప్పుడు ఈ టానిక్స్ సిరప్స్ టాబ్లెట్స్ లాంటివి వచ్చేసాయి కదా, బట్ ఇవే యూజ్ చేస్తూ ఉంటాము. చిన్న చిన్న టిప్స్ మనం ఇలాంటివి ఫాలో అయ్యామనుకోండి, ఇవి నేచురల్ టిప్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పిల్లలకి కూడా జలుబు దగ్గు రొంప లాంటివి తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు పిల్లలు ఏంటి అంటే చాలా సెన్సిటివ్ అండి. సో మనమే సెన్సిటివ్, మరి మన పిల్లలు ఇంకా సెన్సిటివే కదా. అప్పుడు మనుషులకి ఇప్పుడు ఈ జనరేషన్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. సో ఈ జలుబు దగ్గు తగ్గాలి అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను ఒక కొంచెం కోకోనట్ ఆయిల్ని అయితే ఇలా బౌల్లో వేసుకున్నాను. అలాగే ఇందులో 2 కర్పూర బిళ్ళల్ని స్మాష్ చేసేసేయండి. ఇలా వేసేసి దీన్ని కొంచెం హీట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా వేడిగా అవుతుంది కదా. సో ఇప్పుడు దీన్ని ఏంటి అంటే పిల్లలకి నుదుటి దగ్గర అలాగే వాళ్ళకి అరికాళ్ళకి అరచేతులకి గట్రా అప్లై చేసామనుకోండి, చాలా అంటే చాలా త్వరగా ఈ జలుబు దగ్గులంటే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు కూడా రిలీఫ్గా ఫీల్ అవుతారన్నమాట. సో మీరు ట్రై చేసి చూడండి. వేడిగా అన్నాను కదా అని మరీ వేడిగా కాదండి, అది బాగా చల్లగా అయిపోయిన తరువాత పిల్లలకి అప్లై చేయండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్, మనకి ఇప్పుడు ఏంటి అంటే మనం మార్కెట్ నుంచి ఒకేసారి ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి గట్రా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా పోపుల్లో ఎండుమిర్చి వెల్లుల్లి ఇవన్నీ కూడా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో గట్రా తెచ్చుకుంటూ ఉంటామండి. తెచ్చుకునేటప్పుడు ఇలాంటి కవర్స్లోనే ఇస్తూ ఉంటారు. మనం అదే కవర్ని ముడిపెట్టేసి ఎక్కడో పెట్టేసామనుకోండి, ఇవి చాలా త్వరగా బూజెక్కిపోతూ ఉంటాయి. బట్ మీరు గమనించారో లేదో, బూజు అంటే ఏం కాదండి, ఇప్పుడు మిరపకాయని 2 ముక్కలు చేసామనుకోండి, మనకి ఆ మధ్యలో నుంచి అంటే ఒక బ్లాక్ లాగా అంటే నల్లగా పొగలాగా వస్తూ ఉంటుంది. సో అలా పాడైపోతాయి అన్నమాట. మనకి అలా పాడైపోకుండా ఎండుమిరపకాయలు ఎప్పుడు సరే అంటే మనం తెచ్చినప్పటి నుంచి ఎలా అయితే ఉన్నాయో సో అలానే ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే తెచ్చిన వెంటనే ఇలాంటి డబ్బాల్లో ఎందులోనైనా సరే స్టోర్ చేసేయండి. స్టోర్ చేసేసి మనం ఎక్కువగా పోపుల్లోనే యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి వంటగదిలో చక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవైలబుల్గా అప్పటికప్పుడు ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అంటే ఇవి పాడైపోకుండా కూడా మనకి ఉంటాయండి. అలాగే ఘాటు కూడా తగ్గిపోకుండా ఉంటాయి. మీరు అలా కవర్లో పెట్టిస్తే మాత్రం బూజెక్కిపోయి చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి. వాటర్ తగిలినా సరే చాలా అంటే చాలా త్వరగా పాడైపోతాయి.
నెక్స్ట్ యూస్ఫుల్ టిప్, మనం మార్కెట్ నుంచి ఇలా కరివేపాకు, కొత్తిమీర అలాగే ఆకుకూరలు ఏవైనా తెచ్చుకున్నాం అనుకోండి, మనం ఏంటి అంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మాత్రము ఒక 1 డే అయితే ఫ్రెష్గా ఉంటాయి, కానీ నెక్స్ట్ 2-3 డేస్ అయ్యేసరికి ఇవి బాగా వాడిపోతూ ఉంటాయి. ఆకుకూరలు అంటే 1 లేదా 2 రోజుల్లో తినేస్తాం, కానీ ఈ విధంగా మనం తెచ్చుకునే కరివేపాకు, కొత్తిమీర లాంటివి కర్రీస్లోకి, రసము, పప్పు, సాంబార్లోకి ఇక్కడ తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇవి మనం ఏంటి అంటే ఇవి స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. 15 డేస్కి ఒక్కసారి లేదా 20 డేస్కి ఒక్కసారి తెచ్చుకుంటూ ఉంటాము. అంతవరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి వీటిని డైరెక్ట్గా తెచ్చి పెట్టేయడం కంటే కూడా ఈ విధంగా తెచ్చిన వెంటనే వాటర్లోని ఈ విధంగా నీట్గా కడిగేయాలండి. మనం బయట మార్కెట్ నుంచి తెస్తాం కాబట్టి ఇసుక ఏదైనా ఉన్నా లేదా డస్ట్ ఏదైనా ఉన్నా సరే అవన్నీ కూడా బ్యాక్టీరియా లాంటివి ఏవైనా ఉంటాయి కదండి. సో అవి ఉండేటప్పుడు మనం ఈ విధంగా వాటర్తో కడిగేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి చాలా అంటే అవి పోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది ఏదైనా ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లో వేసేసి కొంచెం డ్రై అయ్యేంత వరకు, అంటే ఆ వాటర్ చెమ్మ అంతా కూడా పోయేంత వరకు కూడా అలా కాసేపు ఎండెక్కితే ఎండలో కూడా ఒక 5 మినిట్స్ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏదైనా బాక్స్లో కానీ లేదా కవర్లో కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, 15 డేస్ 20 డేస్ వరకు కూడా మనకి కరివేపాకు అనేది పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనకు ఆ స్మెల్ కూడా బాగా వస్తుందండి. సో మీరు ట్రై చేయండి. ఇంట్లో ఇయర్ ఫోన్స్ కానీ చార్జెస్ పెట్టుకునేవి ఏవైనా ఉన్నాయనుకోండి, కేబుల్ వైర్స్ గట్రా ఇవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసామనుకోండి, ఏ కబోర్డ్లో కానీ లేదా ఎక్కడ పెట్టినా సరే అవి ఎలా ఉంటాయంటే చెత్తగా ఉంటాయన్నమాట. ఎందుకలా అన్నాను అంటే చల్లా చెదురుగా ఉంటాయండి. ఇవి ఏంటి అంటే మనకు వైర్లు కదా, చూడ్డానికి కూడా మనకి ఏదో చిరాగ్గా ఉంటుంది. సో అందుకోసం వీటిని ఎప్పటికప్పుడు మనము ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఒక దగ్గర పెట్టేసామనుకోండి, మన టైం అయితే చాలా అంటే చాలా వరకు సేవ్ అవుతుంది. నేనైతే ఇది చాలా వరకు ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. కేబుల్స్ అవ్వచ్చు లేదా 2-3 ఫోన్లు మన ఇంట్లో ఉన్నాయనుకోండి, ఆ కేబుల్ వైర్స్ కానీ లేదా ఆ చార్జర్స్ కానీ, నెక్స్ట్ ఇయర్ ఫోన్స్ ఒక 2-3 జతలు ఇంట్లో ఉన్న అన్నింటినీ ఒకే దగ్గర ఒకే కబోర్డ్లో పడేస్తే మాత్రం అన్నీ చల్లా చెదురుగా అయితే ఉంటాయి, చూడడానికి అసలు ఏం బాగోదు. అలాంటప్పుడు వీటన్నింటినీ కూడా ఈ విధంగా చుట్టేయండి. చూసారు కదా, ఇలా చిన్న బాల్స్ లాగా ఇలా చుట్టేసి చక్కగా మనకి బట్టలు ఆరబెట్టుకోవడానికి క్లిప్స్ ఉంటాయి కదా, బట్టల క్లిప్స్, ఒక క్లిప్ని తీసేసుకొని ఎంతవరకు కూడా మీకు అవి పడతాయో అన్నీ, అంటే ఇక్కడైతే 2 ఇయర్ ఫోన్స్ అయితే పట్టేసినాయి చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఆ కేబుల్స్ని కానీ లేదా 2 కేబుల్స్ వైర్స్ని కానీ వీటన్నింటినీ కూడా సపరేట్గా ఎక్కడో కబోర్డ్స్లో పెట్టడం కంటే కూడా ఇలా క్లిప్స్ కనుక పెట్టారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మీకు టైం చాలా అంటే చాలా వరకు సేవ్ అవుతుంది. ఎట్ the same time ఇంట్లో సాక్సులు ఉన్నాయనుకోండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నా లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇంట్లో ఉన్నా సరే సాక్సులు అయితే 2-3 స్పేర్స్ వరకు కూడా మనం వాడుతూ ఉంటాం కదా, 2-3 జతలు అన్నమాట. సో ఇవి యూజ్ చేసేటప్పుడు ఏంటి అంటే యూజ్ చేసేస్తాం, తర్వాత నీట్గా క్లీన్ చేసేసి ఈ విధంగా ఎక్కడ పెడితే అక్కడ వీటిని కూడా ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి, అంటే నార్మల్గా చుట్టి పెట్టేసామనుకోండి, మన టైం అయితే చాలా వరకు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అవి ఎక్కడున్నాయి, సో మనకి ఆ టైంలో పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో మనకి ఆ సాక్సులు అనేవి కనిపించాలన్నమాట. అవి బ్లూ అవ్వచ్చు, బ్లాక్ అవ్వచ్చు, వైట్ అవ్వచ్చు. సో అలాంటప్పుడు మనము వీటన్నింటినీ కూడా ఒకే దగ్గర చల్లా చెదరిగా పడేయకుండా, చిందర వందరంగా కాకుండా చక్కగా వీటన్నింటినీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రెండింటిని కూడా ఈ విధంగా క్రాస్గా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేస్తే మనకు చూసారు కదా, ఇది ఒక ప్యాకెట్ లాగా రెడీ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు వీటిని ఏంటి అంటే మనము ఏదైనా డబ్బాల్లో కానీ లేదా ఏదైనా కబోర్డ్స్లో పెట్టుకున్నా సరే మనకి చాలా క్లియర్గా కనిపిస్తాయి. సో ఏ కలర్ సాక్స్ లేవి, మనం ఎప్పుడు ఏ వేయాలి, సాటర్డే ఏ వేయాలి, ఫ్రైడే ఏ వేయాలి, వైట్ వేయాలా, బ్లూ వేయాలా, బ్లాక్ వేయాలా. సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ వాళ్ళకి టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బలవంతం ఏమీ లేదు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మన టైం సేవ్ అవుతుంది, అలాగే మన మనీని కూడా చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యూజ్ఫుల్ టిప్ అండి, మనం ఇంట్లో ఫ్రిడ్జ్ అనేది వాడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్ క్లీనింగ్కి కోలిన్ లాంటివి వాడుతూ ఉంటాం కదా. కోలిన్ అంటే తక్కువ, చాలా ఎక్కువ కాస్టే ఉంటుంది కదా. అంటే యూజ్ చేసేవాళ్ళు బట్ బడ్జెట్ని బట్టి కొనుక్కోవచ్చు, అది మీ ఇష్టం. లేదు అంటే మనము ఫ్రిడ్జ్ క్లీనింగ్కి ఈ విధంగా ఇంట్లో కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, సో ఆ పేస్ట్ని కొంచెం తీసేసి చూడండి ఈ విధంగా ఫ్రిడ్జ్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి. లేదు మీకు ఇలా స్ప్రెడ్ చేయడం ఇష్టం లేదు అంటే అయిపోయిన కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, సో ట్యూబ్ అన్నమాట. ఆ ట్యూబ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వాటరు, ఆ వాటర్ మొత్తాన్ని కూడా స్ప్రే బాటిల్లో వేసేసి చక్కగా మీరు ఈ విధంగా స్ప్రే చేసేసారనుకోండి ఫ్రిడ్జ్కి, డ్రెస్సింగ్ టేబుల్ అద్దానికి, సో ఇవి మిర్రర్స్ ఏవైనా సరే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకి కోలిన్తో ఎంత నీట్గా అయితే క్లీన్ అవుతుందో అట్ the same time మనకి పేస్ట్తో కూడా అంతే నీట్గా క్లీన్ అవుతుందండి. అదే టిప్ ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇలాంటి చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. మొత్తము కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తరువాత స్మూత్గా ఉన్న క్లాత్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసేసి చక్కగా ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో, చాలా నీట్గా క్లీన్ అయింది. At the same time dressing టేబుల్కు ఉన్న అద్దాలను కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో 800+ క్లీనింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.